అసలు ఏమనుకుంటున్నావు నవ్య నువ్వు? నువ్వేదో చెప్పినావు అంట కదా మమ్మీకి. ఏమో నవ్య, నాతో మాట్లాడకు ఇంకా, ఇది అవసరం లేదు
ఎందుకు మాట్లాడొద్దు? నేను ఇప్పుడు నీకు ఎలా ప్రూఫ్ చేయాలి? ఫ్రెండ్షిప్ లో ఇదేనా పారు?
అన్న ఎన్న అంటే ఇంకెవరున్నారు నా ఫ్రెండ్స్లో? నువ్వే కదా నా బెస్ట్ ఫ్రెండ్వి, నువ్వే ఉన్నావు, ఇంకెవరు ఉన్నారు?
నేను నిజంగా చెప్పలేదు పారు, నీ పైన ప్రామ్.
వద్దే బాబు, నా మీద ఒట్టేకు. తెలియకుండా ఇవన్నీ ఏంటి అని నన్ను అడిగితే నాకు ఎట్లా మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో అర్థం కావట్లేదు. నాకు నీ ఫ్రెండ్షిప్ వద్దు, ఏమొద్దు.
నీతో ఉంటూ మాటలు రాని మౌనం చూడకురా.
Hey guys, welcome back to my YouTube channel. నేను మీ paarunena. సో ఈరోజు ప్రాంక్ చేయబోతున్నాం అనమాట, అది కూడా నా బెస్ట్ ఫ్రెండ్ మీద. సో ప్రాంక్ ఏంటంటే, నేను ఒక అబ్బాయితో రిలేషన్లో ఉన్నా అని చెప్పి మా మమ్మీకి చెప్పిందని, మా మమ్మీ నాకు ఫోన్ చేసి తిట్టిందని నేను అట్లా ప్రాంక్ చేస్తాను అనమాట తన మీద. సో తను ఎలా రియాక్ట్ అవుతుంది, ఇంకా నాతో మాట్లాడొద్దు, నీకు నాకు ఏం లేదు ఫ్రెండ్షిప్ అని నేను చెప్పేస్తాను మొహం మీద. అప్పుడు తను ఎలా ఫీల్ అవుతుందో నేను ఒకసారి చూద్దాం అనుకుంటున్నా. అండ్ దానికి నేనంటే చాలా ఇష్టం. సో అది ఎలా రిసీవ్ చేసుకుంటారో నాకు అర్థం కావట్లేదు. సో చూద్దాం అనమాట, కాల్ చేద్దాం. నా ఫ్రెండ్ కాల్ చేస్తా, వినండి మీరే. అసలు తీసుకోలేదు గైస్, నాతో మాట్లాడొద్దు అది ఇది అంటే. సార్లు చేస్తే
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం.
5-10 సార్లు కాల్ చేస్తే అప్పుడు లిఫ్ట్ చేస్తుంది, అప్పటి వరకు లిఫ్ట్ చేయదు. మాట్లాడు
అపాతి తే తేనా అపాతియా అప.
మాట్లాడు.
హలో
హలో
హలో,
హలో నవ్య, నేను పారు. నేను ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఏం రోగం?
నీ నెంబర్ ఎక్కడికి వెళ్ళింది?
నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ పెట్టా.
చెప్పు, నేనే వద్దాం అనుకుంటున్నా నీ దగ్గరికి.
సరేలే రాకని మమ్మీ ఇందాకే కాల్ చేసింది నాకు. అసలు ఏమనుకుంటున్నావు నవ్య నువ్వు?
నేనా? నేనేమనుకుంటున్నా?
అసలు నాకు నీ ఫ్రెండ్షిప్ వద్దు, ఏమొద్దు నవ్య. అసలు ఏం చేస్తున్నావు నాకు అర్థం కావట్లే.
అదేంటి అంత పెద్ద మాట అన్నా?
మరి లేకపోతే
నేనేం చేశానని అలా అన్నావు ఇప్పుడు నువ్వు?
మరి నువ్వు చేస్తుంది ఏంది నవ్య?
నేనేం చేశాను
నీకు తెలీదా నువ్వేం చేసినావు?
నాకు తెలీదు, చెప్పు ఏం చేశాను?
మమ్మీ నాకు కాల్ చేసింది.
ఆ, మంచిదే కదా.
అది ఎలా చేసిందో తెలుసా నీకు?
చెప్పు.
నువ్వేదో చెప్పినావు అంట కదా మమ్మీకి.
నేనా? ఎప్పుడు?
ఎప్పుడు కాల్ చేసినావు నీకు తెలియదా?
నేను ఆంటీతో మాట్లాడక ఒక 1 month 2 months అవ్వొస్తుంది. నేను ఎక్కడ మాట్లాడడానికి వెళ్ళాను? అయినా నీకు తెలియకుండా నేను ఏదైనా చెప్తానా, మాట్లాడతానా?
నువ్వు 24 hours నా దగ్గర ఉంటావా ఏంది నువ్వు మాట్లాడి చెప్పడానికి?
అయినా నీకు ఏదన్నా చెప్పాలి అనుకుంటే నేను నిన్ను అడిగే కదా, నేను కాల్ లిఫ్ట్ చేస్తాను ఆంటీ చేసినా.
నవ్య నిజం చెప్పు నవ్య, నాకు ఇదంతా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో నాకు అర్థం కావట్లేదు నవ్య.
ఆ,
అయినా నేను ఏం చేసి
పారు, నీకేమన్నా పిచ్చా? నేను నీకు అడగకుండా నీ విషయంలో ఏదైనా చేస్తానా?
మరి మరి నాకు ఉత్తిగానే మమ్మీ కాల్ చేసి తిడుతుందా అసలు?
నీకు తెలిసి కూడా నువ్వు అలా ఎలా అడుగుతున్నావు నన్ను?
ఏమో నవ్య, నాతో మాట్లాడక ఇంకా ఇది అవసరం లేదా?
ఎందుకు మాట్లాడొద్దు?
మరి లేకపోతే
నేను ఏం చేశానని మాట్లాడొద్దు అంటున్నా?
ఏంటి నవ్య, మమ్మీ కాల్ చేసి నువ్వు ఎవరితోనో రిలేషన్లో ఉన్నావు అంట.
అసలు మ్యాటర్ చెప్పకుండా నువ్వు మాట్లాడొద్దు, నీ ఫ్రెండ్షిప్ వద్దు అంటే ఇదేనా?
సరే చెప్తా విను, సరే విను నవ్య, చెప్తా విను విను.
ఇదేనా ఫ్రెండ్షిప్?
కాల్ చేసి మమ్మీకి పారు రిలేషన్లో ఉంది ఆంటీ, మీకు చెప్పలేదా అని చెప్పేసి అన్నావంట. నేను నీకు చెప్పానా నేను రిలేషన్షిప్లో ఉన్నా అని?
నేనా? నువ్వు, నేను నిజంగా చెప్పానా ఆంటీతో ఈ మాట? నేను ఆంటీతో కాల్ చేయించినా నీకు? పోనీ నేను ఆంటీతో అసలు మాట్లాడక ఎన్ని రోజులు అవుతుంది?
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను నిన్ను అడిగినా అని చెప్పి కాదు, ఇప్పుడు నేను నిన్ను అడిగినా అని చెప్పి నువ్వు మమ్మీకి చెప్తే మళ్ళీ నన్ను తిట్టడానికా? మళ్ళీ
మరి నేను చెప్పండి, నువ్వు ఫ్రెండ్షిప్ వద్దు అంటే నేను ఇప్పుడు నీకు ఎలా ప్రూఫ్ చేయాలి?
ఏం అవసరం లేదు నవ్య, నేను మంచిగా
నువ్వు ఫ్రెండ్షిప్ లో ఇదేనా పారు?
నేను అదే అడుగుతున్నా నవ్య, ఫ్రెండ్షిప్లో అదేనా ఉన్నవి లేనివన్నీ చెప్పడానికి?
నువ్వు ఇంతే నమ్మావా నన్ను?
నేను చెప్పాను అక్క, అక్కకి ఎందుకు అడుగుతున్నావు అంటే లేదు అక్కని చెప్పిందని చెప్తుంది.
ఏ నీ ముందే మమ్మీ కాల్ చేయలే?
కాల్ చేసింది కానీ నవ్య అక్కనే చెప్పిందని చెప్పిందా?
తను జానువా?
జాను వచ్చింది.
మోసం చేస్తివే నన్ను నువ్వు.
నేను ఆంటీతో చెప్పలేదే, నేను కాలే మాట్లాడలేదు అసలు.
మరి మరి నీ ఫ్రెండ్సే చెప్పారు, నీ ఫ్రెండ్స్లో స్టార్టింగ్ ఎన్నే వస్తుంది అని చెప్పి అన్నది. అన్న ఎన్ అంటే ఇంకెవరు ఉన్నారు నా ఫ్రెండ్స్లో? నువ్వే కదా నా బెస్ట్ ఫ్రెండ్, నువ్వే ఉన్నావు, ఇంకెవరు ఉన్నారు?
మరి బెస్ట్ ఫ్రెండ్ అంటున్నావు కదా, మరి నన్నే ఎందుకు అనుకున్నావు నువ్వు? ఒకసారి నా దగ్గర క్లారిటీ తీసుకోకుండా నువ్వు నన్ను ఎలా దబాయిస్తూ అడుగుతున్నావు?
ఆ,
మరి చెప్పావా లేదా అని కూడా
ఇంకా నేను
అలా ఎలా అడుగుతావు అక్క నువ్వు?
అడగకుండా ఫ్రెండ్షిప్ వద్దని ఎలా అంటావు నువ్వు?
కాదు నవ్య, నేను అన్నీ షేర్ చేసుకునే నీతోనే కదా. అది కూడా మమ్మీ ఏమనింది, ఎన్ అనే లెటర్తోనే ఉన్నారు నీ ఫ్రెండ్స్లో అని చెప్పేసి అనింది. సో అది ఎవరు, నేను నీతోనే షేర్ చేసుకుంటానని మమ్మీకి కూడా తెలుసు. సో నేను అది షేర్ చేసుకోకుండానే నువ్వు ఇట్లా చెప్పింది అని చెప్పి నాకు చెప్తే నేను ఎట్లా ఫీల్ అవుతా చెప్పు?
నేను నిజంగా చెప్పలేదు పారు, నీ పైన ప్రామ్.
వద్దే బాబు, నా మీద ఒట్టేకు.
అట్లా ఏం తెలియకుండా నేను ఎప్పుడైనా ఆన్సర్ చేశానా?
అది కాదు నవ్య,
కాదు, నువ్వు అలా ఎలా అంటావు అసలు? నీ ఫ్రెండ్షిప్ వద్దు మాట్లాడకు అంటే నీకేం అనిపించట్లేదా? ఫ్రెండ్షిప్ అని కూడా అనిపించలేదా నీకు?
నాకెందుకు కోపం వచ్చింది అంటే, నేను ఏ రిలేషన్షిప్లో లేనప్పుడు నాకు కాల్ చేసి నువ్వేదో రిలేషన్షిప్లో ఉన్నావంట, నాకు తెలియకుండా ఇవన్నీ ఏంటి అని నన్ను అడిగితే నాకు ఎట్లుంటుంది చెప్పు?
మరి ఆంటీ కూడా అబద్ధం చెప్పింది అనుకోవచ్చు కదా, ఏమో ఏజ్కి వచ్చాము మ్యారేజ్ చేసుకుంటదేమో ఇలా అంటే అయినా అనేసి ఏదన్నా లవ్ చేస్తుందేమో చెప్పట్లేదేమో అని అట్లా ఏమన్నా ఒక రాయి వేసిందేమో. నువ్వు అలా ఎలా అంటావు నన్ను?
ఆమె బల్ల గుద్ది చెప్పింది నవ్య,
నా పేరు చెప్పిందా? ఎన్ అని చెప్తే ఇంకా నేనే అన్నానా?
ఎన్ననే చెప్పింది, నువ్వే చెప్పినావన్నది.
నేను అడగనా పోనీ ఆంటీని కాల్ చేసి?
ఇప్పుడు నువ్వు అడిగినావు అనుకో, మళ్ళీ నువ్వు నవ్యకి ఎందుకు కాల్ చేసావు, నేను నీకు నవ్య పేరు చెప్పానా అని మళ్ళీ నన్ను ఆమె వేసుకుంటది.
మరి అటు కాదు ఇటు కాకుండా ఇప్పుడు నువ్వు నన్ను ఎలా అంటావు అసలు?
ఇంకా నాకు ఫ్రెండ్స్ ఎవరున్నారు నవ్య బెస్ట్ ఫ్రెండ్ అంటే?
ఏమో నాకేం తెలుసు, అది ఆంటీతో క్లారిఫై చేసుకో. నువ్వు నన్ను కాల్ చేసి నువ్వు ఎందుకు చెప్పావు, నువ్వు నాతో మాట్లాడొద్దు అంటే
అయినా అవసరం లేదు నవ్య, ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో అర్థం కావట్లేదు నాకు. నీ ఫ్రెండ్షిప్ వద్దు, ఏమొద్దు,
నీతో ఉంటూ మాటలు రాని మౌనం చూడకురా.
నీ మెల్ల నువ్వు ఉండు, నేను నాలే
అదేంటి అలా అంటావు? నాకు కావాలి ఫ్రెండ్షిప్, నీకు వద్దనుకుంటే నువ్వు పో, నేను వస్తాను, నేను మాట్లాడతాను.
కాలం కలిపింది జోడి బాగుందని ప్రాణం అడిగింది.
అవసరం లేదు. ఏంది గోలా అసలు? ఆమె ఫోన్ చేసి ఎప్పుడు తిట్టంది నాకు, సడన్గా ఫోన్ చేసి నా మీద ఎంత నమ్మకం ఉండేది.
మరి నువ్వు కూడా కొత్తగానే మాట్లాడుతున్నావు పారు, నేనేదో చేసినట్టు. ఎప్పుడు లేనిది నువ్వు నా పైన అరుస్తున్నావు, వద్దు అంటున్నా, మాట్లాడొద్దు అంటున్నా.
నవ్యక్క చేసిందని ప్రూఫ్ ఉందా నీ దగ్గర ఏమన్నా? ఉందా? ఉందా?
నువ్వు చైల్డ్ ఆర్టిస్ట్ లాగా బిహేవ్ చేయకు.
కాదు, ఉందా?
నీ ముందనే కదా జాను అడిగింది, ఎన్నని చెప్పింది కానీ నీ ముందే.
అడిగింది కానీ నవ్యక్క చెప్పిందని చెప్పిందా? ఎన్న అంటే ఎన్ని పేర్లు వస్తాయి అక్క? నవ్యక్క అని ఒక్కతే వస్తుందా?
నీ పేరు ఎంతో స్టార్ట్ అవుతుందా?
పాపం నవ్యక్కని ఎందుకు నిలదీస్తున్నావు? అక్క చెప్పలేదు కదా.
ఓవర్ యాక్షన్ చేయకు. అదే చెప్పుంటా, నా బెస్ట్ ఫ్రెండ్ అంటే అదే కదా, ఇంకెవరు ఉంటారు? ఆ శివగాడితోనా?
ఓకే, బెస్ట్ ఫ్రెండ్ అంటున్నావు, ఇది బానే ఉంది కానీ నువ్వు మాట్లాడొద్దని అంటే సరే నేను చెప్పాను అనుకో, నేను చెప్పలేదు కానీ అలా అనుకున్నా, నువ్వు వచ్చి మరి ఎందుకు అలా చెప్పావని అడుగుతావా, లేదంటే నీ ఫ్రెండ్షిప్ వద్దు, నువ్వు వద్దు, నువ్వు మాట్లాడకు అని చెప్తావా?
మరి ఏం చేయాలి నవ్య? మరి ఉన్నది లేనిది మరి ఫ్రెండ్షిప్లో మరి అంత ఆలోచించేదానివి.
నేను క్లారిఫై చేసుకుంటా, నీ ముందు వచ్చి నేను ప్రూఫ్ చేస్తా, నేను కాదు అని తేల్చుకుంటాను. కానీ నువ్వు నా ఫ్రెండ్షిప్ ఎలా వద్దంటావు?
నాకేమో నవ్య, నాకేమో అర్థం కావట్లేదు. నాకు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావట్లేదు. నేను శివగాడితో అంటావా, శివగాడితో కూడా ఏం చెప్పుకోను. వాడో తుత్తర మంచి, ఏం చెప్పినా యాడ వాగుతాడో అని చెప్పి నేను వాడితో ఏం చెప్పను.
ప్రతిదీ నీతోనే నీతో.
నేను చెప్పలేదు పారు, నేను చెప్పలేదు. చెప్పుంటే ఇన్ కేస్ నాకు ఆంటీ ఏదైనా నాకు తెలియంది అడిగితే నేను ఎప్పుడైనా నీకే కాల్ చేస్తాను, ఇలా అడుగుతుంది మరి ఏం చెప్పను అనేసి నీ దగ్గర ఒక క్లారిటీ తీసుకొని నేను ఆంటీకి ఆన్సర్ చేస్తా ఎప్పుడైనా నువ్వు గమనిస్తే. కానీ నేను ఉన్నది అసలు నువ్వు రిలేషన్ లో ఉన్నావని నాకు తెలీదు, ఎప్పుడన్నా నాతో నా ముందు మాట్లాడింది లేదు. అది నీ పర్సనల్, నేను ఇన్వాల్వ్ అవ్వను, ఉన్నా లేకున్నా నాకు అవసరం లేదు.
మరి రిలేషన్లో ఉన్నావని ఇంత నన్ను అంత క్లియర్గా అడుగుతుంది నవ్య.
ఎవరు సరే నేను ఇప్పుడు లంచ్ కి వస్తాను కదా, నేను ఆంటీ నీ ముందే కాల్ చేస్తాను, నేను క్లారిటీ తీసుకుంటా, ఓకేనా? కానీ నువ్వు వద్దు నేను మాట్లాడకు అంటే నేను హర్ట్ అవుతాను.
ఇప్పుడు
హర్ట్ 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 అవ్వడం పక్కన పెడితే నేను ఫస్ట్ బాధపడతాను. నాకు ఉన్నది నేను ఉండేది నీతోనే,
మరి నాతోనే అని తెలిసినప్పుడు మరి నువ్వు అలా చెప్పకుండా ఉండొచ్చు కదా నవ్య.
అర్థమైందా? నేను చెప్పలేదని మొత్తుకుంటుంటే మళ్ళీ నువ్వే చెప్పావు నువ్వే చెప్పావు అంటావేంటి?
మరి ఎంతో ఎవరున్నారే, నువ్వు ఒక్కదానివే ఉన్నావు కదా.
ఎవరున్నారు? నువ్వు ఆంటీని అడుగు గట్టిగా. నన్నంటే నేను ఎలా పడతాను? సరే నువ్వు తెలియకుండా అంటున్నావు, నేను పడతాను, యాజ్ ఏ ఫ్రెండ్ గా నేను పడతాను, కానీ నువ్వు నీ ఫ్రెండ్షిప్ వద్దు అని అనొద్దు కదా.
ఏమో నవ్య, నాకు అర్థం కావట్లే.
నేను వచ్చి మాట్లాడతానులే.
నాకు చిరాకేస్తుంది నవ్య. ఇగో మంచిగా ఉండదు చెప్తున్నా, ఉన్నది లేనిది నా గురించి చెప్పినావు అనుకో.
నువ్వు నా పైన ఎందుకు కోపడుతున్నా?
సరే నేను నీ మీద కోపడ్డందుకు సారీ, బట్ నాకు ఇట్లా లేనిది సరే అది ఉన్నా నువ్వు చెప్పినావంటే ఒక పద్ధతే. అది నేను బొంగు రిలేషన్లోనే ఏం లేను, అట్లాంటప్పుడు నువ్వు చెప్తే నేను ఎట్లా తీసుకోగలుగుతా చెప్పు?
తప్పుల్లోనూ నీతోనే ఉన్నామురా, గొప్పల్లోనూ నీతో.
ఇగో నువ్వే చెప్పావని నువ్వు స్ట్రేట్ గా ఒకటే మాట అంటున్నావు, నేను చెప్పలేదు నేను చెప్పలేదు.
సరేలే నవ్య, ఇంకా నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. నేను ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
నేను వచ్చి మాట్లాడతాను.
ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు.
నేను నీతో ఎందుకు నేను ఎందుకు రావద్దు?
నువ్వేం రాకు నవ్య నా దగ్గరికి. నా దగ్గరికి రాకు నవ్య.
ఎందుకు రావద్దు?
మాట్లాడొద్దు, నాతో మాట్లాడకు. నువ్వు అసలు నన్ను ఇన్స్టాలో బ్లాక్ చేసేసేయి, నన్ను వాట్సాప్లో బ్లాక్ చేసేసేయి, నన్ను అసలు నాతో నాకు కాలే చేయకు.
నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను. సరే, అన్నిట్లో బ్లాక్ చేసుకో, నేను వస్తాను ఇంటి దగ్గరికి.
దీన్ని హెరాస్మెంట్ అంటారు తెలుసా?
What ever ఏదైనా అనుకో, నాకు అవసరం లేదు. నేను వస్తాను, నేను మాట్లాడతాను.
ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించు.
ఈ చిన్న చిన్న సిల్లీ రీజన్స్ కి నేను నా ఫ్రెండ్షిప్ ని నేను బ్రేక్ చేసుకోవాలి అనుకోవట్లేదు. నేను ఏంటో నేను ప్రూవ్ చేసుకుంటాను. నేను ఆ ఫ్రెండ్షిప్ ని కంటిన్యూ చేస్తాను. నాకు కావాలి అంతే.
అంత వద్దు.
ఒకరికొకరని నమ్మి నడిచిన స్నేహమే ఇది.
నేనేం చెప్పాలో కూడా నాకు
సరే, నువ్వు వద్దనుకుంటే నాకు అవసరం లేదు, నేను సిగ్గు లేకుండా మాట్లాడతాను, సరేనా?
వేగమొకడు త్యాగమొకడు గతము మరువని.
ఏమో నవ్య, నీ ఇష్టం, ఏమన్నా చేసుకో.
నేను కొంచెం సేపు ఆగి వస్తాను, కొంచెం వర్క్ ఉంది, అది చూసుకొని వస్తాం, మాట్లాడతాం. కూల్ గా కూర్చొని మాట్లాడుకుందాం. ఎందుకు నవ్వుతున్నావు?
Navya, it's prank Navya.
prank చేశారా?
జోకర్లా నిన్ను వాడేసుకుంటూ షో కొట్టే.
ఇదే పని ఖాళీగా ఉంటే. బాయ్.
Prank Navya.
సరేలే, నేను వర్క్ చూసుకొని వస్తా.
సరే బాయ్. ఒసేయ్, ఏం ఫీల్ అయ్యావే? కట్ అయిపోయి. ఒసేయ్ నీదేందే? నేను దాన్ని ఎక్కువసేపు ఏడిపియాలనుకోవట్లే గైస్.
Guys,
పాపం అది ఫీల్ అయిపోయింది స్టార్టింగ్లోనే.
friendship guys,
so
friends.
అలా ఒకరన్నా ఉండాలి గైస్ లైఫ్లో, నాకుంది అది. దాంతో నేను వచ్చిన తర్వాత ఎన్ని తిట్లు తినాలో నాకు అర్థం కావట్లే. సో అంతలోపే జాను పిలిచి ప్రాంక్ చేసిన అనమాట. సో ఇది స్క్రిప్ట్ కాదు, పక్కా prank. Okay, so please subscribe చేసుకోండి అండ్ వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? And me Friends and family అందరికీ షేర్ చేయండి గైస్, ఓకేనా?
Bye. Love you.
Love you, bye.
Bye.